నా ఇక్కడైతే ఆకులు కొనుక్కోవడానికి వచ్చినాము. ఆకులు ఒక్కలు. ఇతనైతే లేడు. ఆకులు ఒక్కలు
ఆకులు ఉన్నాయి, ఒక్కలు ఉన్నాయి. ఏమండి ఒక్కలు తెచ్చారా? ఏమండి ఒక్కలున్నాయా?
ఉన్ని లెక్క ఒక్కలు లేకపోతే కూడా
ఏంటది?
ఐదు రూపాయలకి ఇక రెండు కలిపి.
ఒక్కలున్నాయా లేదా అడుగురా చెన్ని గడ. ఒక్కలున్నాయా? ఐదు రూపాయలకి ఎన్ని వస్తాయా?
ఏంది ఏం కావాలా? హలో ఫ్రెండ్స్, మేము ఇప్పుడు సుబ్రహ్మణ్యం స్వామి గుడికి అయితే వెళ్తా ఉన్నాము. ఈరోజు నాగుల చవితి పండగ కదా, అందుకనేసి పుట్ట దగ్గరికి వెళ్తా ఉన్నాము. ప్రతి సంవత్సరము నాగుల చవితి పండగ మేమైతే బాగానే చేసుకుంటాము. ఈ సంవత్సరం కూడా అలాగే చేసుకుందాం అనుకున్నాం. కానీ ఇంకా మా అమ్మాయికి వెంట్రుకలు తీసినప్పుడు ఒక్క పొద్దు ఉన్నాను. ఇంకా ఒక్కసారి ఉంటే సంవత్సరంలో మళ్ళా రెండు సార్లు ఉండకూడదంట. అందుకనేసి ఇంకా ఈసారి అయితే నేను ఒక్క పొద్దు అయితే లేను. అందుకని ఇంకా నేను ఉండే ఇంట్లోనే, అంటే ప్రొద్దుటూరులోనే ఉన్నాను. లేదంటే పల్లెకి పోవాల్సి వచ్చేది.
పసుపు మళ్ళీ కుంకుమ పోయి పూలు వేయి. లేదంటే తిరుగు తిరిగి చేసి తిరిగి తాంబూలం పెట్టాలి. చాలే చాలే. పసుపు మంచి వేయి కుంకుమ.
మూడయిందా?
మూడేనా? ఐదేనే. మూడే.
ఇక్కడ ఉండే తొట్టికి నీళ్ళు పెడతాన్నాడు ఒక ఒక ఆయన అయితే. ఈ ఆవులు తాగుతాయి రోజు అక్కడక్కడ ఇట్లా తొట్లు అయితే పెట్టిండారు రోడ్డు సైడ్ అయితే. మేము పుట్ట దగ్గరికి వెళ్తా ఉన్నాం కదా, అక్కడికైతే ఈయనైతే అడిగినా నేను, ఇదిగోండి నీళ్ళు పడతా ఉన్నాడు. ఆవులకే కదా తాత? రోజు పడతావా? రోజు పడతాడంట. చూడండి, మనం కూడా మూగ జంతువులకు అక్కడక్కడ మా తాత అయితే చెప్తా అన్నాడు, మనకు నోరు ఉంది అడుగుతాము నీళ్ళు కొన్ని అనేసి. మూగజీవులు అయితే అడగలేవు కదా నోరు తెరిచి, అందుకనేసి ఇక్కడ తొట్టి కట్టి నీళ్ళు అయితే పెడతా ఉంటాను రోజు అనేసి చెప్తాడు. అంతేలే, ఏవైనా తాగుతాయిలే పక్షులు.
మనకు
అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటేనే మేము బాగుంటాము. ఈరోజు నాగుల చవితి కదా, అందుకనేసి పుట్ట దగ్గరికి అయితే వచ్చినాము. మామూలుగా నేను ఒక పొద్దు అనేది ఉంటాను సంవత్సరం సంవత్సరము. ఇంకా ఈ సంవత్సరంలో అయితే రెండు సార్లు ఉండకూడదంట. మొన్ననే మా పాపకి ఎంటుకలు అయితే తీసినాము. ఇంకా తీసింటే రెండోసారి ఉండకూడదంట, అందుకనేసి అయితే ఉండలే నేను. ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళి ఊరికే టెంకాయ కొట్టుకొని మొక్కొని వచ్చినాము అంతే, పాప నేను ఇద్దరం వెళ్ళి. లేదంటే రోజంతా ఒక పొద్దు ఉండి మరుసటి రోజు మళ్ళీ ఒకసారి పుట్ట దగ్గరికి వెళ్ళి తర్వాత మళ్ళా తింట తింటాము అన్నము. ఒక రోజంతా ఒక్క పొద్దు ఉండి పుట్ట దగ్గరికి పోయి ఇంకా ఇంటికైతే వెళ్తా ఉన్నా. ఇంటికి పోయే దారండి ఇది అయితే మాకు.
అమ్మా ఆకలి అవుతుందంట.
అవులే,
అవి నోరు లేని గోవులు కదా, గంగ ఉంటే తాయి.
అవునవును. ఇట్లా అందరూ ఉండరండి, ఎవరో కొందరే ఉండేది.